జమ్మూకశ్మీర్లోని రాజౌరీలో మిస్టరీ మరణాలపై తీవ్ర భయాందోళన నెలకొన్న వేళ అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. దాదాపు 200 మందిని క్వారంటైన్ కేంద్రాలకు తరలించారు. బాధిత కుటుంబాలతో తరచూ కలుస్తుండే వారితో పాటు అంత్యక్రియల్లో పాల్గొన్న వారిని ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా క్వారంటైన్కు తరలించినట్లు అధికారులు వెల్లడించారు. రాజౌరీలోని నర్సింగ్ కళాశాల GMC ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన క్వారంటైన్ కేంద్రాలకు తరలించి వారిని పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. వారికి అన్ని సౌకర్యాలతో పాటు కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. మరణాలు సంభవించిన బుదాల్ గ్రామానికి ఇప్పటికే అధికారులు కంటైన్మెంట్ జోన్గా ప్రకటించారు. కంటైన్మెంట్ జోన్ 1లో మరణాలు సంభవించిన అన్ని కుటుంబాలను కవర్ చేస్తుంది. బాధిత కుటుంబాల నివాసాలను సీల్ చేశారు. కంటైన్మెంట్ జోన్ 2లో బాధిత కుటుంబాల సన్నిహితులుగా గుర్తించిన అన్ని కుటుంబాలకు చెందిన వ్యక్తుల నివాసాలను చేర్చారు. వీరి ఆరోగ్య పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. కంటైన్మెంట్ జోన్ 3 పరిధిలోకి గ్రామంలో మిగిలిన అన్ని నివాసాలు వస్తాయి. బదాల్ గ్రామంలో నెలన్నర వ్యవధిలో 13 మంది చిన్నారులు సహా 17 మంది అనూహ్య రీతిలో ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారందరిలో ఒకే విధమైన లక్షణాలను గుర్తించినట్లు వైద్యులు వెల్లడించారు. ఈ మరణాలపై 11 మంది సభ్యుల బృందం దర్యాప్తు చేస్తోంది.